చదువు చదువు.
ఆ? ఏంటి?
చదువు రాస్తున్నాను.
చదువు రాస్తున్నావా? ఏం చదువుతున్నావు?
సెకండ్ క్లాస్ రాస్తున్నాను.
సెకండ్ క్లాస్ చదువుతున్నావా? ఫస్ట్ క్లాస్ అయిపోయిందా? UKG, LKG, UKG, first class అంతా అయిపోయింది. సెకండ్ క్లాస్కి వెళ్ళావా? ఆ, అవునా?
అవును. అవును.
ఏబిసిడీలు వచ్చా నీకు?
చిట్టు.
చెప్పు.
వచ్చి.
చెప్పు, ఏబిసిడి చెప్పు. చెప్పు, సెకండ్ క్లాస్ చదువుతున్నావు కదా.
Second life.
ABCD చెప్పు తల్లి.
ఏమిటిలు?
ఆ, చెప్పు.
నీ పట్టిన నా పోయి ఉన్నాయి కదా.
ఆ, ఆ,
చూస్తున్నాయ్యా.
ఆ.
చూడ చూడాలండి చూడు చూసు.
చూసు.
చూసేందాది.
సరే, నువ్వు సెకండ్ క్లాస్ కదా, ఏబిసిడీలు చెప్పు.
ఏపీకోటి.
ABCD అంతేనా? వన్ టూలు చెప్పు. వన్ టూలు చెప్పు.
1 2 1 2
వన్ టూ.
1 2.
చెప్పు.
1 2.
ఆ, చెప్పు తల్లి.
IH. IH.
IHA? దాని తర్వాత?
టమాటా.
ఆ, ఆ, ఆ?
బెల్ట్. బెల్ట్.
బెలూంటా? ఏ కొత్త కొత్త వర్డ్స్.
బెలూన్ డాక్టర్.
బెలూన్ ఆ,
చూడు, బెలూన్ డాక్టర్.
ఆ,
బెలూన్ డాక్టర్.
ఆ.
బెలూన్.
హోంవర్క్ చేసావా?
బెలూన్ నాన్న.
టీచర్ చెబుతాలే ఉండు, టీచర్ చెప్పి కొట్టిస్తా. నువ్వు స్కూల్కి ఎప్పుడు వెళ్తావు?
నేను చేసి చూపిస్తా.
ఏంటి, నువ్వేం చదువుతావు?
మా టీచర్ ఉన్నారు.
మీ టీచర్ ఉందా? నువ్వు స్కూల్ జాయిన్ అవ్వలేదు కదా, ఎందుకు? నీకు టీచర్ ఏడిది?
అక్కడుంది మా టీచరు.
ఎక్కడుంది మీ టీచరు?
అలాగా.
అక్కడుందా? ఆ, మరి స్కూల్కి ఎందుకు వెళ్ళలేదు నువ్వు మీ టీచర్ దగ్గరికి?
వెళ్తాను స్కూల్కి.
ఎప్పుడు వెళ్తావు?
అప్పుడు.
అప్పుడు వెళ్తావా? రోజు వెళ్తున్నావా?
నాన్న జుట్టు జుట్టు.
ఆ, ఎవరిది?
నాదే.
నీ ఎవరి బొమ్మ అది?
ఇది నా.
ఆ, బెలూనా?
బెలూన్.
ఆ,
గుండుకాయ.
ఆ?
గుండుకాయ.
గుండెకాయ? ఆ, రౌండ్ జుట్టు గుండెకాయ అంటున్నావా?
గుండుకాయ అంటే గుండుకాయ.
గుండెకాయ అంటే గుండెకాయ. ఆ,
ఇదిగో బొమ్మ చూడు.
ఆ,
ఇదిగో బొమ్మ.
ఆ.
ఇంగో ఇటు ఇది.
ఎవరు కాళ్ళకి పసుపు రాశారు?
నానమ్మ దాటి.
నాయనమ్మ రాసిందా? ఆ, ఆ.
నీకేం పడుతుందో? నీ బెస్ట్ పేరు.
అక్కకి రాసిందా? అక్కకి?
నాకు రాసింది.
ఆ,
ఇదిగో నాకు పసుపు. ఇది నాకు పసుపు.
సరే సరే సరే, బాగుంది. సరే చదువుకో.
చదువుకున్నావు కదా?
ఆ?
చదువుకున్నాను.
చదువుకుంటావా? సరే చదువుకో అయితే. మీ స్కూల్ పేరేంటి?
Second class.
Second class. సరే, స్కూల్ పేరు ఏంటి చెప్పు.
Second class.
Second క్లాసా? నువ్వు నీ క్లాస్ కాదు, నీ క్లూస్ స్కూల్ పేరేంది?
స్కూల్ పేరా? Second class.
Second క్లాసా? మీ టీచర్ పేరు?
నాకు Second class.
మీ టీచర్ పేరు ఏంది?
మా టీచర్ పేరా? సానిత.
మీ టీచర్ పేరు సాన్వితానా? ఆహా, మీ అక్కే నీ టీచరా?
మా టీచర్ అక్క.
అవునా? ఆ స్కూల్లో నేర్చుకొని నీకు చదువుతుందా మీ టీచరు?
మా టీచర్ చదువుతుంది.
మీ టీచర్ ఏం చదువుతుంది మీకు?
సండే ఏమో.
ఆ?
సండే ఏమో చదువుతుంది.
సండే.
నాన్న.
ఆ,
చూడు, నాకు డాక్టర్.
ఆ. సరే, మీ టీచర్ ఏం చదువుతుంది నీకు? సాన్విత టీచరు.
నాన్న సాధించిన.
ఆ,
మా నాన్న టీచరు.
ఆ, ఆ,
ఆ. ఏం చదువుతుందంటే
ఆ.
చదువు చదువుతుంది.
చదువు చదువుతుందా? ఆ.
మళ్ళీ ఏమో నేను దాస్తాను కాదా?
ఆ,
నేను స్కూల్కి వెళ్ళాకి పిచ్చోడు వస్తాం మా స్కూల్కి పిచ్చోడు వస్తా మా స్కూల్కి.
ఆ. మీ స్కూల్కి పిచ్చోడు వస్తాడా? నువ్వు స్కూలే జాయిన్ అవ్వలేదు, నీకు స్కూల్ ఎక్కడి నుంచి వచ్చింది? మీ స్కూల్కి మళ్ళీ పిచ్చోడు వస్తాడా? ఆ, ఎక్కడ మీ స్కూలు?
మా స్కూల్లో పైన.
ఆ?
మా స్కూల్లో పైన.
ఏడ పైన?
పైన.
ఆ.
రెండు పైన.
ఎలా వెళ్తావు రోజు మీ స్కూల్కి?
ఇదిగో నా చేరాయి.
ఎవరు వదిలి పెడతారు నిన్ను?
నాన్న, నా చేరాయి నాన్న.
ఆ?
నా చేరాయి.
చెయ్యా? ఎయ్.
పెట్టుకో. తీసుకో.